bharadvaja maharshi vedas శాస్త్రాలను గమనించి యంత్ర సర్వస్వం అనే గ్రంథంలో భాగంగా వైమానిక శాస్త్రం అనే అధ్యాయాన్ని రచించారు. ఈ గ్రంథంలో ప్రాచీన భారతదేశంలో విమానాలకు సంబంధించిన రహస్యాలు, నిర్మాణం, పైలట్ శిక్షణ ఇలాంటి అంశాలు చాలా ఉన్నాయి. ఇందులోనే 32 రహస్యాల గురించి వివరించారు. కార్తికేయుడు, మనువు, మయుడు, విశ్వకర్మ లాంటి ఋషులు వారి వారి గ్రంథాల్లో విమానాల నిర్మాణాల గురించి వివరించారు. విమానాన్ని నడిపే పైలట్కు 32 సీక్రెట్ టెక్నిక్స్ ఖచ్చితంగా తెలిసి ఉండాలి. శత్రువుని కనిపెట్టడం, శత్రు విమానాన్ని ధ్వంసం చేయటం, ఎవరికీ కనిపించకుండా తిరగటం లాంటి విద్యలు ఇందులో వివరించారు. బరోడా మహారాజా గ్రంథాలయంలో యంత్ర సర్వస్వం గ్రంథం ఉంది. ప్రాచీన కాలంలోని మన మహర్షులు అద్భుతమైన విమాన విద్యపై చేసిన పరిశోధన, ఆవిష్కరణ, ఆధ్యాత్మిక విశ్లేషణలో ఒక గొప్ప ఉదాహరణ. 20వ శతాబ్దంలో సుబ్బరాయ శాస్త్రి ద్వారా లిపి రూపంలో బయటకు వచ్చింది. 1973లో పద్మశ్రీ జిఆర్ జోస్యర్ దీనిని అనువదించి ప్రింట్ చేశారు. 1875లో ఋగ్వేద భాష్య భూమికలో స్వామి దయానంద సరస్వతి విమాన తంత్ర విషయాలకు వ్యాఖ్యానం ఇచ్చారు.